హాయ్ అండి, నేను మీ గౌరీ. మనం గురు చరిత్ర నిన్న సన్యాసులు తీర్థాలకి ఎందుకు వెళ్తారని స్వామి చెప్తున్నారు. అదే నేను ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ చదువుతున్నాను. సర్వతీర్థాలను దర్శించడం మన ధర్మం. దాని వలన మ మనస్సు స్థిరమవుతుంది. అటు తర్వాత ఒకచోట స్థిరంగా ఉండడం శ్రేయస్కరం అని చెప్పారు. అప్పుడు శిష్యులు, స్వామి మీ మాటలకు మీ మాట మీ మాటలకు అర్థం ఏమిటో మాకు అర్థం కాలేదు. మాకు ప్రమాణం, మీరు ఏం చెప్పినా మాకు ప్రమాణం అని చెప్పారు. అని చెప్పి మేము ఏ ఏ తీర్థాలు దర్శించాలో సెలవీయండి అని కో కోరారు. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పారు, నాయనలారా, తీర్థాలన్నింటిలోకి ఉత్తమమైన కాశీకి వెళ్ళి గంగను సేవించి గంగా తట యాత్ర చేయండి. అటు తర్వాత యమునా సరస్వతి నదులను కూడా అలానే సేవించండి. అందువలన పితృదేవతలకు సంతృప్తి, మీకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతాయి. తర్వాత ఆ వరుణ, కుశవర్త, శత శత శతారు, విపాస, శరావతి, వితస్త, అసిక్ని, మరుద్రుద, మధుమతి, పయస్విని, ఘృతావతి, రేవ, చంద్రభాగ. చంద్రభాగ అనేది పండరిపూర్లో ఉందండి. ఇవన్నీ మనకు తెలీదు ఆల్మోస్ట్. ఇలాగా అన్నీ నది పేర్లు చెప్తారు స్వామి. చెప్పి ఈ నదీ సంగమాల్లోనూ స్నానం చేసి తటయాత్రలు చేయండి. అంటే నదుల్లో స్నానాలు చేస్తే దాన్ని తటయాత్ర అంటారనమాట అని అక్కడ దాకా చెప్పుకుందాం. బాయ్ అండి, మీ గౌరీ.